ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపించేశాయి. అధికార వైసీపీ అధినేత, అటు విపక్ష కూటమికి సంబంధించినటువంటి పార్టీల అధ్యక్షులు ఎన్నికల ప్రచారాల్లో పాల్గొంటున్నారు, సభలలో సమావేశాల్లో ప్రసంగిస్తూ ఉన్నారు. ఇటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాలు అండ్ అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళ ప్రసంగాలను కనుక చూస్తే ఒక లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మెచ్యూరిటీ సాధించారు అని చెప్పి అయితే డెఫినెట్లీ మనకు ఆ ఫీలింగ్ కలుగుతుంది. రోజు దాదాపు రోజు ఎక్కడో చోట ఒక బహిరంగ సభలో అయితే జగన్ గారు ప్రసంగిస్తూ ఉన్నారు. అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడో చోట ప్రసంగిస్తున్నారు. వాళ్ళిద్దరి ప్రసంగాలను గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగంలో ఎక్కడే కూడా ఒక అసభ్యమైన పదం కానీ, తీవ్రంగా దూషించే పదం కానీ, ఘాటైన పదం కానీ, ఒక్క రెచ్చగొట్టే పదం కానీ ఎక్కడంటే ఎక్కడా కనిపించదు. గంట ప్రసంగించు, యాభై నిమిషాలు ప్రసంగించు, చాలా క్లియర్ కట్గా నేను ఇది చేశా, మళ్ళీ నేను ముఖ్యమంత్రిగా కంటిన్యూ అయితే ఈ పథకాలన్నీ మీకు వస్తాయి, ఈ డెవలప్మెంట్ అంతా మీకు వస్తుంది. కాదు కూడదు అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి గవర్నమెంట్లో ఏమేమైతే మీకు అన్యాయాలు జరిగాయో అవి కంటిన్యూ అవుతాయి. మీ పిల్లల భవిష్యత్తు భద్రంగా ఉండాలి అంటే నాకు ఓటేయండి, అది నా పాలన నచ్చితే. ఇంత క్లియర్ కట్గా తాను ఏం చేశారో చెబుతున్నారు. ఇంతకుముందు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారో విమర్శలు చేస్తూ ఉన్నారు. ఒక్క దగ్గరైనా కూడా జగన్ గారు లైను తప్పినట్లు కానీ, ఒక్క దగ్గరైనా కూడా అదుపు తప్పి మాట్లాడినట్లు కానీ మీకు ఎక్కడైనా అనిపించిందా? నాకైతే ఎక్కడా అనిపించలేదు. అదే సమయంలో సేమ్ అదే టైమే సమయానికి అటు చంద్రబాబు గారు ప్రసంగిస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ప్రసంగిస్తున్నారు. వాళ్ళ ప్రసంగాలు చూడండి. ఏ సైకో అంటారు, ఏ జగన్ రెడ్డిని అంతు చూస్తామంటారు, తన్ని గోదాట్లో కలిపేస్తామంటారు, రాళ్లతో కొట్టండి అంటారు, గాజు గ్లాస్తో వేసేయండి పొడవండి అంటారు, రాష్ట్రం నాశనం అయిపోయిందంటారు, రాష్ట్రం గంజాయి రాష్ట్రం అయిపోయిందంటారు, కిరాణా షాపుల్లో గంజాయి అమ్ముతున్నారంటారు, క్వాలిటీ మీకు మద్యం ఇస్తామంటారు, మద్యం అందరికీ అందుబాటులో ఉంచుతామంటారు. ఏంటి ప్రసంగాలు? ఈ ప్రసంగాలు ఏంటి అంటే ఒక అసహనంతో కూడినటువంటి ప్రసంగాలు ఇవి, తీవ్రమైనటువంటి అసంతృప్తిలో నుంచి వస్తున్నటువంటి మాటలు ఇవి. కనీసం జగన్ గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేశారు, ఇంకా రెండు నెలలు ఉందేమో. చంద్రబాబు గారు పద్నాలుగేళ్ళు పైగా ముఖ్యమంత్రిగా చేశారే, మరి మరింత బాధ్యతాయుతంగా మాట్లాడాల్సిన అవసరం లేదా?
మళ్ళీ ఇటు పవన్ కళ్యాణ్, ఆయన గురించి మాట్లాడుకోవడానికి కూడా ఏం లేదేమో. ఆ అంటే కొడతా చంపుతా, నువ్వేంది, నువ్వు ఆకురవిడి, నువ్వు తోపురవిడి, నేను వస్తే నిన్ను అది చేస్తా ఇది చేస్తా, నిన్ను గుర్తుపెట్టుకుంటా, ఎవరిని వదిలిపెట్టాం. ఇవి ఆ ప్రసంగాలు. జనానికి కావాల్సినవి ఇవ్వా, జనానికి కావాల్సినవి ఇవ్వా. జనం కూడా క్లియర్ కట్గా వాళ్ళు ఆలోచించుకోవాలి. జనం కూడా ఇంకా ఎక్కడైనా చైతన్యం కాని వాళ్ళు ఉంటే చైతన్యం అవ్వాలి. ఫెయిర్ పాలిటిక్స్, ఫెయిర్గా ఎలక్షన్ జరగాలి. జరగాలి అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి చెడు దాని మీద, గత ప్రభుత్వం గత నాయకులు చేసినటువంటి మంచి చెడు దీని మీద మాత్రమే చర్చ జరగాలి. దాని మీద చర్చించే వాళ్ళ వైపు మాత్రమే జనం ఉండాలి. లేకపోతే నిన్ను చంపుతా, నిన్ను కొడుతా, నిన్ను కొడుతా, రాళ్ళతో కొడతాం, గాజులతో కొడతాం, ఏ నువ్వు సైకోవి, నువ్వు అది, నువ్వు అంతకుడివి, కిరాణా షాపుల్లో గంజాయిలు అమ్ముతారు, ఏందో మీ ఇంటింటికి మద్యం సరఫరా చేస్తాం, ఇటువంటివన్నీ మాట్లాడుతూ పోతే మరి ఇటువంటి లీడర్షిప్ కావాలా? జనం ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. జనం ఆలోచనల నుంచే కొన్నిసార్లు నాయకుల ఆలోచనలు కూడా మారుతాయి. సో అప్పుడు అందరూ కనుక ఫెయిర్ పాలిటిక్స్ వైపు, ఫెయిర్ ఎలక్షన్ విధానాన్ని కనుక కోరుకుంటే అల్టిమేట్గా మంచి జరిగేది జనానికే కదా.